నామం పేరట అందరికీ హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. నా అనుభవంలో నుండి దేవుడు రాపించినటువంటి అద్భుతమైనటువంటి ఈ గీతం నన్ను ఆత్మీయంగా ఎంతో బలపరిచింది. ఈ పాట వింటున్న ప్రతి ఒక్కరి ఆత్మీయ జీవితంలో కూడా ఈ పాట వింటుండగా దేవుడు ఖచ్చితంగా బలపరుస్తూ వారి యొక్క బాధల్లో, నిరాశల నుండి విడిపిస్తాడని నేను నమ్ముతున్నాను. కాబట్టి ఈ పాటను ప్రతి ఒక్కరూ హృదయపూర్వకంగా వినవలసిందిగా ప్రేమతో కోరుచున్నాను. ఒకసారి ఈ పాటను మనము పాడుకుందాం. కరుణాగల నా యేసయ్యా, కరుణించుమయ్యా నన్ను నీవు. కరుణాగల నా యేసయ్యా, కరుణించుమయ్యా నన్ను నీవు. నా కన్నీరు చూడుమయ్యా, నా కన్నీరు చూడుమయ్యా. కరుణాగల నా యేసయ్యా, కరుణించుమయ్యా నన్ను నీవు. భయము నన్ను ఆవరించగా, దిగులు నన్ను ఎంటాడుచుండగా, భయము నన్ను ఆవరించగా, దిగులు నన్ను ఎంటాడుచుండగా, కన్నులకు నిదురలేక ఉన్నానయ్యా, నీ వైపే నా చేతులు ఎత్తినానయ్యా. కన్నులకు నిదురలేక ఉన్నానయ్యా, నీ వైపే నా చేతులు ఎత్తినానయ్యా. దాటిపోకయా నీ బిడ్డను, విడిచిపోకయా నన్ను నీవు. దాటిపోకయా నీ బిడ్డను, విడిచిపోకయా నన్ను నీవు. కరుణాగల నా యేసయ్యా, కరుణించుమయ్యా నన్ను నీవు. ఈ లోక స్నేహం నే కోరగా, వేదన దుఃఖమే నాకు కలిగెను. ఈ లోక స్నేహం నే కోరగా, వేదన దుఃఖమే నాకు కలిగెను.
ప్రార్థనలో నీ పనిలో ఉంటానయ్యా, నీ ఆత్మతో నన్ను నింపి నడుపుమయ్యా. ప్రార్థనలో నీ పనిలో ఉంటానయ్యా, నీ ఆత్మతో నన్ను నింపి నడుపుమయ్యా. దాటిపోకయ్యా నీ బిడ్డను, విడిచిపోకయ్యా నీ బిడ్డను, దాటిపోకయ్యా నీ బిడ్డను, విడిచిపోకయ్యా నన్ను నీవు. కరుణాగల నా యేసయ్యా, కరుణించుమయ్యా నన్ను నీవు. అందరికి వందనాలు.